నమస్కార మిత్రాణి. ఈ వీడియోలో మనం మెంతి మిరపకాయలు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఇవి చల్ల మిరపకాయల్లోనే ఒక టైప్ అండి. అస్సలు కారం ఉండవు. చల్ల మిరపకాయలైనా కొంచెం కారం ఉంటాయేమో కానీ ఇవి అస్సలు ఉండవు అనమాట. చాలా బాగుంటాయి. సో దీనికోసం ముందుగా మేము ఒక పావు కిలో మిరపకాయలు తీసుకున్నాం అనమాట, చల్ల మిరపకాయలు. వాటిలో స్టఫింగ్ కోసం నేను ఇక్కడ పొడిని ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ముందుగా నేను ఒక పావు గ్లాసు మినప్పప్పు, ఒక స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర, ఈ మూడు కలిపి కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే మెంతులు అనేవి కలర్ చేంజ్ అవ్వాలి, అలాగే మినప్పప్పు కూడా కలర్ చేంజ్ అయ్యేలాగా కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఉండాలన్నమాట. సో ఇట్లా ఫ్రై చేసుకున్న వాటిని కొంచెం సాల్ట్ వేసుకుని మెత్తగా పొడి కొట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఆ తర్వాత మనం ఏవైతే చల్లమిరపకాయలు తీసుకున్నామో ఆ చల్లమిరపకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకుని వాటికి ఉన్న ముచికలు మీరు కట్ చేసుకోవచ్చు, ఉంచుకోవచ్చు, చాయిస్ is yours. మేమైతే తీసేస్తున్నాము. సో తీసి మధ్యలో ఇట్లా ఒక చీరికలాగా పెట్టి దాన్ని ఓపెన్ చేసుకోవాలి. దాన్ని మిరపకాయని ఓపెన్ చేసుకుని లోపల ఉన్న గింజలన్నీ కుదిరితే సెపరేట్ చేసేసుకోండి. అంటే అందులోంచి రిమూవ్ చేసేసి మనం ఇందాక ఏదైతే పొడి కొట్టుకున్నామో ఆ పొడిని మిరపకాయల్లోకి జాగ్రత్తగా తొయ్యండి. తోసి ఇట్లా కొంచెం నొక్కితే సరిపోతుంది. ఆ మిరపకాయల్ని పూర్తిగా కట్ చేసేసుకోకండి. మిరపకాయని త్రీ ఫోర్త్ మాత్రమే కట్ చేసుకుంటే మీకు చక్కగా స్టఫింగ్ అనేది అందులో ఉంటుంది, పడిపోకుండా అనమాట. సో వీడియోలో మీకు శాంపుల్ ఎట్లా చేయాలి అనేది ఒక ఫోర్ ఫైవ్ మిరపకాయలు చేసి చూపిస్తారు, ఒక నాలుగైదు మీకు బాగా అర్థమవుతుంది. సో మిరపకాయల్లో ఉన్న గింజల్ని సపరేట్ చేసుకుని అందులో మన పొడిని జాగ్రత్తగా స్పూన్తో పెట్టుకోవచ్చు, లేదంటే మీకు ఓపిక ఉంటే చేత్తో కూడా పెట్టుకోవచ్చు. సో చక్కగా అందులో పొడిని ఇట్లా బాగా పుష్ చేసి కొంచెం ఎక్కువ పొడిమే ఫిల్ చేయడానికంటే ఆ పొట్టలో ఎంత పడుతుందో, మిరపకాయ పొట్టలో ఎంత పడుతుందో అంతా కూడా మీరు ఆ పొడాన్ని అందులో ఫిల్ చేయడానికి బాగా ట్రై చేసి చక్కగా పొడాన్ని ఫిల్ చేసుకోండి. సో ఇట్లా మొత్తం అన్ని మిరపకాయలకి మేము తీసుకున్న పావు కిలో మిరపకాయలకి అన్నింటికి ఇట్లా ఫిల్ చేయడం జరిగిందండి. ఇలా ఫిల్ చేసిన మిరపకాయలు అన్నిటిని కూడా ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టుకుని ఒక వన్ నైట్ డిస్టర్బ్ చేయకుండా పక్కన ఉంచుకోవాలి. సో మీరు వన్ నైట్ అలా ఉంచిన తర్వాత అందులో నుంచి ఫ్లేవర్స్ అన్నీ ఆ మిరపకాయలకు పడతాయి అండ్ కొంచెం మాయిశ్చర్ లాగా రిలీజ్ అవుతుందన్నమాట. అంటే బాగా వాటర్ వచ్చేవు, ఉప్పు మిరపకాయకి తగిలి కొంచెం నీరులాగా కనిపిస్తుంది మీకు, తేమలాగా కనిపిస్తుంది అనమాట. సో అలా తేమ కనిపించేంత వరకు ఉంచుకోవాలి. అంటే ఒక ఓవర్ నైట్ ఉంచితే కనిపించేస్తుంది మీకు ఆ తేమ. తేమ కనిపించిన తర్వాత జాగ్రత్తగా ఆ మిరపకాయలన్నిటిని పొడి మందులోంచి బయటికి వచ్చేయకుండా తీసుకుని మీరు ఎండలో ఎండబెట్టుకోవడమే. సో ఎంతకాలం ఎండబెట్టాలి అనేది మీ మిరపకాయ సైజ్ మీద, మీరు పెట్టిన పొడి మీద డిపెండ్ అవుతుందన్నమాట. సో మేము తర్వాత రోజు ఓపెన్ చేస్తే మా మిరపకాయలు ఇలా ఉన్నాయి చూడడానికి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. వీటిని మేము four to five days sun dry చేసాం. ఫోర్ టు ఫైవ్ డేస్ ఎండలో ఎండబెడితే ఇలా అయ్యాయి అన్నమాట.
సో ఇలా అయ్యేంత వరకు పర్ఫెక్ట్గా కలర్ పూర్తిగా మారిపోయి ఇలా కమిలిపోయి ఎండిపోయినట్టు అయ్యేంత వరకు ఎండబెట్టుకోవాలి. అంటే మీకు విరగకూడదు, కొంచెం గట్టిగా ఉండాలి చూడడానికి అనమాట. సో అలా అయిన వాటిని మీరు ఫ్రై చేసుకోవచ్చు. సో ఇది కొంచెం అంటే చల్లమిరపకాయలు అంత ఫాస్ట్గా వేగవండి, ఇవి కొంచెం టైం పడతాయి. చక్కగా జాగ్రత్తగా వేయించుకోండి. ఈ స్టేజ్లో కూడా పొడుం రాకుండా, అంటే లోపల పెట్టిన స్టఫింగ్ బయటికి వచ్చేయకుండా చూసుకోవాలి. సో చక్కగా అట్లా ఫ్రై చేసుకున్న వాటిని మీరు మామిడికాయ పప్పు, టొమాటో పప్పు ఎందులోనైనా అద్దుకు తింటే సూపర్ ఎమ్మీ టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.